అనుకోకుండా ఈరోజు పెద్దలు పండితులు అయిన CVB Subrahmanyam గారిని మనం కలుసుకోబోతున్నాం. మన ప్రేక్షకులందరి తరఫున ఒక చిన్న సందేహం ఉంది, అది ఇప్పుడు మనం నివృత్తి చేసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం
మామూలుగా అందరికీ కలిగే సందేహం ఏంటంటే, మన ఆంధ్రదేశంలో KarteekaMasam మొదలయ్యేసరికి kashi కి వచ్చేసరికి సగం అయిపోతుంది. మళ్ళీ అదే విధంగా కంటిన్యూ అయితే పండగల్లో మరి తేడా రావాలి కదా. కానీ పండగలన్నీ కూడా అక్కడ దసరా అప్పుడు దసరా, దీపావళి అప్పుడు దీపావళి, మళ్ళీ ఆ డేట్స్ ప్రకారం తిథుల ప్రకారం సరిపోతున్నాయి. అసలు అంటే ఈ తేడా ఎందుకు, అది ఎట్లా వస్తుంది, దాని గురించి చిన్న సందేహం.
ప్రేక్షకులందరికీ నమస్కారం. మనకు మాసాలే 4 రకాలుగా ఉన్నాయి, కానీ ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దానికోసం వాడుతూ ఉంటాం. శ్రావణ మాసమని, చాంద్రమాసమని, సౌరమాసమని అలా. అయితే చాంద్రమాసంలో 2 రకాల విధానాలు ఉన్నాయి. దక్షిణాదిలో వాడేటువంటిది సామాన్యంగా అమాంతపక్షం అంటారు. అంటే అమావాస్యతో మాసం పూర్తవుతుంది. మనకు kashi లో అలాగే ఉత్తరాదిన పూర్ణిమాంతపక్షం అని పూర్ణిమతో మాసం పూర్తయ్యేదాన్ని ఉపయోగిస్తారు. అయితే పూర్ణిమకు అక్కడ ఇక్కడ ఒకటే. ఎందుకని అంటే పూర్ణిమ రోజున చైత్రమాసం ఉందనుకోండి, ఆ మాటని ఎలా వచ్చింది అంటే చిత్తా నక్షత్రం పూర్ణిమ నాడు వస్తే చైత్రమాసం, అక్కడైనా ఇక్కడైనా. మరి ఆ చైత్ర పూర్ణిమతో చైత్రమాసం పూర్తయిపోయింది అనుకోండి, దాన్ని పూర్ణిమాంతపక్షం అంటారు. అలాంటప్పుడు ఏమవుతుంది అంటే శుక్లపక్షము అక్కడైనా ఇక్కడైనా ఒకేసారి వస్తుంది. అయితే పూర్ణిమాంతపక్షంలో ముందు కృష్ణపక్షం, తరువాత శుక్లపక్షం వస్తాయి. ఆ కారణంగా మనకు ఆశ్వీజ కృష్ణపక్షం ఇక్కడ కార్తీక కృష్ణపక్షంగా భావించబడుతుంది. అంటే దసరాలు అయిపోయిన వెంటనే, దసరాలు 2 చోట్ల సమానంగా ఆశ్వీజ మాసంలో నడుస్తాయి. దసరా పూర్తయిన వెంటనే వచ్చే పూర్ణిమ తరువాత ఇక్కడ KarteekaMasam ప్రారంభమవుతుంది, అక్కడ ఆశ్వయుజమే అమావాస్య వరకు కొనసాగుతుంది.
KarteekaMasam
ఆ కారణం వల్ల కొంత అది వేరు ఇది వేరు అనిపిస్తుంది. కానీ చిత్రమైన విషయం ఏంటంటే దక్షిణాదిని వర్ణించేటువంటి ఏ గ్రంథాలైతే ఉన్నాయో ధర్మశాస్త్ర గ్రంథాలు, వానిలో పేర్కొన్నటువంటి విషయము ఆశ్వయుజ అమావాస్య దీపావళి అమావాస్య అని పేర్కొనబడుతుంది. అదే ఉత్తరాదిన ఉపయుక్తమయ్యేటువంటి ధార్మిక గ్రంథాలలో కార్తీక అమావాస్య దీపావళి అమావాస్య అని ఉంటుంది. ఆ కారణంగా అక్కడ దీపావళి ఏదైతే జరుగుతుందో ఇక్కడ కూడా అదే రోజు జరుగుతుంది. కానీ అక్కడ దీపావళి జరిగేటువంటిది ఆశ్వయుజ మాసం అనే పేరుతో పిలుస్తాం, ఇక్కడ దీపావళి జరిగేటువంటి దానిని KarteekaMasam అనే పేరుతో పిలుస్తాం. చైత్రమాసాన్ని చైత్రమాసం అని ఎందుకంటున్నారు అంటే చిత్తా నక్షత్రం పూర్ణిమ నాడు వచ్చింది కాబట్టి అని కారణం చెబుతాం, అందుకే చైత్రమాసం అనాలి అని.
చిత్త నక్షత్రం చెప్పు
అందుకని జనవరి నెలకు సంకేతంగా ఆకాశంలో ఏం కనిపించదు, చైత్ర పూర్ణిమకు ఆకాశంలో కనిపిస్తుంది. అలాగే తిథులు కూడా ఆకాశంలో కనిపిస్తాయి. అమావాస్య, పూర్ణిమ మొదలైన వాటికి స్పష్టంగా మనం చూడొచ్చు. అదే జనవరి 1వ తేదీయా 2వ తేదీయా అనే విషయాన్ని నిర్ణయం చేయాలి అంటే ఆకాశం కోసం చూస్తే ఏమీ తెలియదు.
దానికి ఆధారం
అందుకని దానికి ప్రామాణికత లేదు. అలా ఆలోచన చేసినప్పుడు సామాన్యంగా సంవత్సరము ప్రారంభం అనేది ఎలా జరగాలి అంటే, మనకు చైత్రమాసంలో ప్రారంభమైతే వసంతకాలంతో ప్రారంభమై చివుళ్లతో ప్రారంభమై శిశిరకాలంలో చివుళ్ళు రాలిపోతాయి, ఆకులు రాలిపోతాయి.
వసంత రాలిపోతుంది, ఆకులు రాలే కాలం
అంటే చివుళ్ళ దగ్గర నుంచి అవి వృద్ధి చెంది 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 పూర్తిగా పడిపోయే వరకు సంవత్సరం అనేది ఒక పద్ధతిలో నడుస్తుంది.
జీర్ణమయ్యే వరకు
అదే జనవరి నెల నుంచి డిసెంబర్ నెలకు కనపడతాయి.
అంటే ఆ మార్పులు మనకి క్లియర్గా కనబడుతూ ఉంటాయి ఋతువులు.
అదే జనవరి నెల నుంచి డిసెంబర్ దాకా ఏం జరిగింది ప్రకృతిలో అంటే ఏమీ జరగదు, దానికి గుర్తులేమీ ఉండవు. సరే, ప్రస్తుత అంశంలో మీరు గమనించినట్లయితే ప్రకృతికి చివుళ్ళ దగ్గర నుంచి ఆకురాలు కాలం వరకు అన్న విధానంలో చిన్నవిగా పుట్టడం, పెరగడం, మరల క్షీణించడం, నశించడం అనే క్రమం కనిపిస్తుంది. అదే క్రమంలో మీరు చంద్రుణ్ణి గమనించినట్లయితే చిన్నగా ప్రారంభమై నెమ్మదిగా వృద్ధి చెంది మధ్యలో పూర్ణత్వాన్ని పొంది మరల క్షీణించి పూర్తిగా క్షీణించడం అనేటువంటిది అమావాస్యకు జరిగితే అది ప్రకృతి సంబద్ధంగా ఉంటుంది.
మరలా క్షీణించు అమావాస్య.
హేతుబద్ధంగా ఉంటుంది అనేటువంటి కారణం వల్ల దానికే ఈ అధిక మాసం విషయంలో ప్రత్యేకంగా లెక్క పెట్టాలి అనే, అదే అంటే అమాంత పక్షాన్నే స్వీకరించాలి అని నిర్ణయ సింధులో రాశారు. అందుకని మనం ఇక్కడ వచ్చేటువంటి పూర్ణిమాంత పక్షాన్ని గౌరవిస్తూనే మన అమాంత పక్షాన్ని వదిలిపెట్టకుండా ఆ సంకల్పాన్ని చేసుకుంటూ ఇక్కడ ఏదైతే మార్గశిర బహుళంగా భావించబడుతోందో కార్తీకం పూర్ణిమ తర్వాత మార్గశిర బహుళంగా భావించబడుతోందో దాన్ని కూడా మన సంకల్పంగా కార్తీక బహుళంగా చెప్పుకుంటూ ఇక్కడ విధానాన్ని గౌరవిస్తూ అది కూడా కలిపి చెప్పుకోవడం మనం చేస్తున్న సంప్రదాయం.
తర్వాత ఇక్కడ సంకల్పం కూడా
ఇక పండగల విషయంలో మార్పులేమి ఉండవు. అక్కడ శుక్లపక్షంలో ఏ పండగలు వస్తాయో ఇక్కడ శుక్లపక్షం అదే అవుతుంది. అక్కడ కృష్ణపక్షంలో ఏ పండుగలైతే వస్తాయో మాసంలో అక్కడ మాసం పేరు మారుతుందే తప్ప
తిథులలో తేడా ఉండదు.
తిథులలో తేడా ఉండదు, పండగలలో తేడా ఉండదు. అంటే దీపావళి అమావాస్యే అది. దీపావళి అమావాస్యను కార్తీక బహుళమా ఆశ్వయుజ బహుళమా అన్నప్పుడు మన వాళ్ళు ఆశ్వయుజ బహుళం అంటారు, వీళ్ళు కార్తీక బహుళం అంటారు.
ఇక్కడ
కానీ రెండూ ఒకటే, రోజు వచ్చేది దీపావళి. అందువల్ల పండగలలో భేదము రాదు.
నమస్కారం అండి. ఇలాంటి సందేహాలు అసలు ఇప్పటి వాళ్ళకి అది అర్థం చేసుకోవడం కూడా చాలా కష్టమే, కానీ బాగా అర్థమయ్యేటట్టుగా చక్కగా చెప్పారు. ఈరోజు మిమ్మల్ని కలవడం మా అదృష్టం. ధన్యవాదాలు.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.